Nandyal పట్టణంలో ఎన్సీసీ విద్యార్థినులు వికసిత భారత్ ర్యాలీ సోమవారం నిర్వహించారు. నంద్యాల పట్టణంలో ఎన్సీసీ విద్యార్థినులు వికసిత భారత్ ర్యాలీ నిర్వహించారు. స్థానిక రామకృష్ణ పీజీ కళాశాల నుంచి నిర్వహించారు. నంద్యాల పట్టణంలోని శ్రీ రామకృష్ణ పీజీ కళాశాల నందు ఎన్సీసీ తొమ్మిదవ బెటాలియన్ మహిళల క్యాంపు నిర్వహిస్తున్నారు. అనంతపురం, కర్నూలు జిల్లాలకు చెందిన ఎన్సీసీ విద్యార్థినులు పాల్గొన్నారు. నంద్యాల ట్రాఫిక్ సిఐ మల్లికార్జున గుప్తా జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. విద్యా సంస్థల చైర్మన్ రామకృష్ణారెడ్డి మరియు ట్రాఫిక్ సిఐ మల్లికార్జున గుప్తలు మాట్లాడుతూ రెండు వేల నలభై ఏడు నాటికి భారతదేశం ప్రపంచంలో అగ్రరాజ్యంగా మారుతుందని తెలిపారు.
ఎన్సిసి క్యాడెట్స్కి సుమారుగా ఐదు వందల మెంబర్స్ ఎన్సిసి క్యాడెట్కి ఇక్కడ మన నంద్యాల రామకృష్ణారెడ్డి డిగ్రీ కాలేజీలో వాళ్లకు క్యాంపు కండక్ట్ చేయడం జరిగింది. ఈ క్యాంపులో వాళ్లకు రకర వివిధ రకాలైన ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఆర్గనైజ్ చేశారు. ఈ వికసిత్ భారత్ ప్రోగ్రాంలో ఈరోజు క్యాడెట్స్ నంద్యాల టౌన్లో ర్యాలీ తీయడం జరుగుతూ ఉంది. ఈ ర్యాలీ ఈ ర్యాలీకి ఈరోజు నంద్యాల టౌన్ నుంచి ఇక్కడి నుంచి శ్రీనివాస్ సెంటర్ వరకు ర్యాలీ ర్యాలీ జరుగుతూ ఉంది. ఈ ప్రోగ్రాంకి సహకరించిన మన రామకృష్ణారెడ్డి డిగ్రీ కాలేజీ చైర్మన్ శ్రీ రామకృష్ణారెడ్డి గారికి.
భారత ప్రధాని కేంద్ర ప్రభుత్వము రెండు వేల నలభై ఏడుకి వికసిత్ భారత్ ఏర్పడాలి అన్న సంకల్పంతో ప్రయత్నం చేస్తున్నటువంటి విషయం అందరికీ తెలిసిందే. కాబట్టి రెండు వేల నలభై ఏడు నాటికి భారతదేశం అన్ని దేశాల కంటే అన్ని దేశాల కంటే అగ్రదేశంగా వెలుగొందాలి అన్నటువంటిది, ప్రకాశవంతంగా వెలుగొందాలి అన్నటువంటి ఆలోచనతోటి ఈ కార్యక్రమాన్ని, వికసిత్ భారత్ కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ నిర్వహిస్తున్నారు. ఇది ఎన్సీసీ గర్ల్స్ తరఫున దాదాపుగా ఆరు వందల మంది పిల్లలు ఈరోజు క్యాంపులో పాల్గొంటున్నారు. ఈ పది రోజుల పాటు జరిగే ఈ క్యాంపులో అందులో ఒకరోజు వికసిత్ భారత్ ర్యాలీని నిర్వహించాలి అనే ఉద్దేశంతో.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.